ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఆడవాళ్లు రాత్రి నిద్రపోయే ముందు ఏ పని చేయాలో, ఏ పని చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం కావాలంటే పెళ్ళైన ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మేము ఎన్ని పూజలు చేసిన ఫలితం దక్కట్లేదని బాధపడేవారు ఒక్కసారి ఈ పరిహారాలను పాటించి చూడండి. ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకున్న. ప్రతిరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్దకు వస్తుందట. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఇంటి గుమ్మం ముందు చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. ఏ ఇంటి ముందు అయితే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక కర్పూరాన్ని వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఈ ఒక్క పరిహారం మీ జీవితాన్నే మార్చేస్తుంది. ప్రతిరోజు ఇలా చేయడం ద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఊహించలేనంత సంపాద మిమ్మల్ని వరిస్తుంది. పెళ్ళైన ఆడవారు రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తల స్నానం చేయకూడదు. అలా గనుక చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. ఇక ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. రాత్రి సమయంలో పొరపాటున కూడా తలుపు వైపు కాళ్లు పెట్టి నిద్రపోకూడదు. అలా నిద్రపోతే మీ ఇంట్లో ఐశ్వర్యం మొత్తం నశించిపోతుంది. రాత్రి సమయంలో ఇల్లు ఓడవు కూడదు. ఒకవేళ గూర్చిన ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. రాత్రి సమయంలో ఇంటిని శుభ్రం చేస్తే మీ డబ్బంతా నీళ్లలో అక్కచైపోతుంది. పూజగది చాలా పవిత్రమైనది. పూజ గదిలో దైవశక్తులు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి పూజ గది చీకటిగా ఉండకూడదు. రాత్రి సమయంలో పూజ గది చీకటిగా ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. పూజగదిలో ఒక చిన్న బలుపును ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడంతో లక్ష్మీదేవి సంతోషిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. మన ఇంటిపై కుబేరుని అనుగ్రహం ఉంటే మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొంచెం పసుపు నీళ్లు చిలకరించండి. పసుపు చాలా శుభసూచకం. ఉత్తర దిశలో పసుపు నీళ్లు చిలకరిస్తే మీకు ఆకస్మిక ధన లాభం చేకూరుతాయి. త్వరలోనే మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఇక మనం పడుకునే దిశ కూడా చాలా ముఖ్యమైనది. రాత్రి పడుకునే ముందు మీ తలను దక్షిణం వైపు అలాగే కాళ్లు ఉత్తరం వైపుకు పెట్టుకోవాలి.
వాస్తు శాస్త్రం ప్రకారం నిద్రించడానికి ఇది సరైన దిశ. ఎలా ఎవరైతే నిద్రిస్తారో అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోవాలంటే రాళ్ల ఉప్పుతో ఒక శక్తివంతమైన పరిహారాన్ని చేయండి. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. ఉదయం నిద్ర లేవగానే ఉప్పుని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా వరుసగా 3 రోజులు చేయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతమైన సంపద కలిసి వస్తుంది. పెళ్ళైన ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. తన భర్తగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ప్రతివారం ఒకసారి ఒక గిన్నెలో 5 యాలకులు అలాగే ఒక కర్పూరాన్ని వేసి కాల్చండి. వాటి నుండి వచ్చిన పొగను ఇల్లంతా వేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే మాత్రం అర్ధరాత్రి సమయంలో గజ్జలు శబ్దం వినిపిస్తుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు, సూది నూనె, కోడిగుడ్లు ఈ 4 వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే రాత్రి నిద్ర పోయేముందు చీపురు నిటారుగా ఉంటే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీ స్వరూపమైన చీపురును నేలపైన అడ్డంగా పడుకోబెట్టాలి. మీ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఏకైక ఒక అమావాస్య రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి నీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాత్రి సమయంలో తులసి చెట్టును ముట్టుకోరాదు. రాత్రి సమయంలో తులసిని ముట్టుకుంటే మీ ఇంటి సంపాద నశించిపోతుంది. వివాహమైన ఆడవారు రాత్రి పూట గాజులు తీయకూడదు. ఆడవారు రాత్రి సమయంలో గాజులు తీస్తే మీ భర్తకు కీడు సంభవిస్తుంది. ప్రతి శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలు పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అప్పుల సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి పూజలో ఉపయోగించిన పూలను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. లేకపోతే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపుకునే ఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పూజలు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. తడికాళ్లతో నిద్రపోకూడదు. తడికాళ్లతో నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రి సమయంలో బట్టలు ఉతకకూడదు. ఇది మీ ఇంటికి పేదరిక అన్ని తీసుకొస్తుంది. చాలామంది ఆడవారు ఇంటి గుమ్మం మీద కూర్చుంటూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి మీరు గురవుతారు. ఆడవాళ్లు చేసే ఈ ఒక్క తప్పు వల్ల మీ కుటుంబం సర్వనాశనమవుతుంది. కాబట్టి పెళ్ళైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మం పైన కూర్చోకండి.